అందరికీ నమస్కారం. శతంక యోగంతో ఈ రాసులకు అఖండ ధనయోగం. గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తున్నప్పుడు కొన్ని మంచి యోగాలను ఏర్పరుస్తాయి. అవి అన్ని రాశులపైన ప్రభావం చూపినా కొన్ని రాశులకు మాత్రం ప్రత్యేకంగా ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ నెల 11వ తేదీన గురువు శుక్రుడు 100 డిగ్రీల కోణంలో కలుసుకోవడంతో శతంక రాజయోగం ఏర్పడింది. దీనివల్ల 5 రాశులకు అద్భుతమైన లాభాలు కలుగుతున్నాయి. వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఏ రాశి వారికి ఏ విధంగా లాభం కలుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాటిలో మొదటి రాశి ధనస్సు రాశి. పెండింగ్ పనులన్నింటినీ వీరు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు ఇది బాగా కలిసి వచ్చేటువంటి సమయం. కుటుంబ వాతావరణం మాత్రం మిమ్మల్ని చాలా సంతోషంగా ఉంచుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. ఇక రెండవ రాశి మీనరాశి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు వెళతారు. కొత్తగా ఎదురయ్యే సమస్యలను కూడా చాలా సులువుగా పరిష్కరిస్తారు. కళలకు సంబంధించిన రంగాల్లో ఉన్నవారు విజయాన్ని అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను కూడా పూర్తి చేస్తారు. వీరికి ధనలాభం కూడా ఉంది. ఇక మూడవ రాశి వృషభ రాశి. ఊహించని ధనలాభం ఉంది. రుణాలన్నీ కూడా తీరిపోతాయి. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా లాభపడతారు, బలపడతారు. కొత్త ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టాలంటే ఆలోచించకుండా ఈ సమయంలో పెట్టచ్చు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. కర్కటక రాశి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఒత్తిడి తగ్గడంతో ప్రశాంతంగా ఉంటారు. శతంక యోగం వీరికి అన్ని శుభ ఫలితాలనే కలిగిస్తోంది. వ్యాపారస్తులు తమ ఆదాయంలో అద్భుతమైనటువంటి మార్పులను చూస్తారు. కన్యరాశి. ఉద్యోగులకు వారి పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టుల్లో విజయాలు ఉన్నాయి. వాటి ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. వీటితో పాటు ఆర్థికంగా మంచి ఫలితాలను అందుకుంటారు.